ఏ తప్పునో చేసినా తప్పటడుగులే వేసినా ఓ చిన్న చిరునవ్వుతోనే నన్ను మన్నించిన Nannaku prematho, Nannaku prematho, Nannaku prematho అంకితం నా ప్రతి క్షణం. ఏ ఊసునో చెప్పినా ఏ పాటనో పాడినా భలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసిపోయినా Nannaku prematho, Nannaku prematho, Nannaku prematho అంకితం నా ప్రతి క్షణం. ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో వంద జన్మలకు ప్రేమందించిన Nannaku prematho, Nannaku prematho, Nannaku prematho వందనం ఈ పాటతో, ఈ పాటతో, ఈ పాటతో.